రాష్ట్రంలోని అన్ని రాజకీయ పార్టీలు యాదవ సంఘాన్ని వాడుకుని వదిలేస్తున్నాయని రాష్ట్ర యాదవ సంఘం ఉపాధ్యక్షులు సంపత్ రాజ్ యాదవ్ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఏ ఒక్క పార్టీ కూడా యాదవ సంఘానికి తగిన న్యాయం చేయలేదని, అన్ని పార్టీలు కూడా ఎలక్షన్ టైంలో మాయమాటలు చెప్పి మోసం చేస్తున్నాయని ఆగ్రహం వ్యక్తం చేశారు. త్వరలో జరిగే సాధారణ ఎన్నికల్లో యాదవ సంఘం యొక్క సత్తా ఏమిటో చూపిస్తామంటున్న రాష్ట్ర యాదవ సంఘం ఉపాధ్యక్షులు సంపత్ రాజ్ యాదవ్ తో మా నెల్లూరు జిల్లా ప్రతినిధి Srinivasulu Reddy face to face.
రాష్ట్రంలోని అన్ని పార్టీలు, తెలుగుదేశం కానీ, వైసీపీ కానీ, బీజేపీ కానీ, సిపిఎం, సిపి ఏదైనా కానీ ప్రతి పార్టీ కూడా బీసీలను తక్కువ చేస్తున్నాయని, బీసీలకి సరైన న్యాయం జరగటం లేదని, ఎందుకు అన్ని పార్టీలు బీసీ యొక్క కులాన్ని చిన్న చూపు చూస్తున్నారని చెప్పి బీసీ సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షుడు సంపత్ కుమార్ ఈరోజు ఇక్కడ విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి తన తన యొక్క బాధ, ఆవేశాన్ని వెలబుచ్చారు. ఏది ఏమైనా కానీ బీసీలకు మాత్రం అన్యాయం జరుగుతుందని చెప్పి ఖచ్చితంగా చెప్తున్నారు. బీసీలకి న్యాయం చేయాలని ప్రతి పార్టీ కూడా ఎందుకు వెనకడుగేస్తుందని, బీసీలు అంటే ఎందుకు చిన్న చూపు చూస్తుందని చెప్పి ఆయన డిమాండ్ చేస్తున్నారు. ఇప్పుడు మనం ఆయన వద్దే ఉన్నాం. అన్న నమస్తే అన్న, చెప్పండి, ఏంది అసలు బీసీ సంఘాలకి ఏ ప్రభుత్వం అయినా కానీ ఏ పార్టీ అయినా కానీ ఏం చేయాలని మీ యొక్క డిమాండ్?
అంటే ఇక్కడ ఒక విషయం అండి, ఆర్థిక అసమానతలే కొలమానం అయితే మేము ఆర్థికంగా సిద్ధం ఎంతకైనా అని చెప్పి బీసీలు అందరూ కూడా అడుగుతున్నారు. ఈరోజు దాదాపు ప్రతి పార్టీ కూడా ఏం చేస్తుందంటే రాష్ట్రం మొత్తం మీద జిల్లాకు ఒక సీటు ఇచ్చేసి పదమూడు జిల్లాల్లో పదమూడు మందికి ఆయన, పదమూడు మందికి ఈయన ఇచ్చి మళ్ళీ బీసీల కోసం మేమున్నాం, మేము ఉద్ధరిస్తామని చెప్పి మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్? ఈరోజు బీసీలు దాదాపు ఎనభై శాతం మంది బీసీలు ఈరోజు రాష్ట్రంలో ఉన్నారు. ఈరోజు దాదాపు ఐదు శాతం ఉన్న రెడ్లో లేకపోతే ఐదున్నర శాతం ఉన్న కమ్మోళ్ళలో రాజ్యాధికారమేనా? ఏం బీసీలకు అవసరం లేదా? బీసీలు వద్దా? మీరు ఓట్ల కోసం మాత్రం వాడుకుంటారా? గతంలో కూడా మీరు సాధికారిక సర్వే పేరుతోటి ఈరోజు కులగణన జరిగింది. సాధికారిక సర్వే గత ప్రభుత్వం జరిగింది. ఆ ప్రభుత్వంలో ఎవరైనా ఉండని ప్రభుత్వం చేసింది. ప్రభుత్వం చేసిందంటే ప్రజాధనంతో ఆ రోజు ప్రభుత్వం ఖర్చు పెట్టి సాధికారిక సర్వే చేసింది. ఆ గణాంకాలు ఎందుకు బయట పెట్టట్లేదు? మళ్ళీ కొత్తగా ఈ నాటకాలు ఏంది? ఈరోజు కొత్తగా మళ్ళీ వచ్చేసి కులగణన చేస్తున్నాం, ఓటీపీలు చెప్పండి అని మళ్ళీ జనం రావడం ఏంటి? ఎన్ని కరెక్ట్ కాదు. మీరు ఎంతవరకు అంటే ఎలక్షన్లో వాడుకోవడం వరకే, ఓట్లు వరకే కానీ సీట్ల వరకు మాత్రం సీట్ల వరకు మాత్రం మీరు చూడడం లేదు, న్యాయం జరగడం లేదు. కాబట్టి మేము ఒక్కటే చెప్తున్నాం, మీరు ఎటువంటి పరిస్థితుల్లో బీసీలని ఓట్ల రూపంలో కాదు సీట్ల రూపంలో కాదు. మేమేం అడుగుతున్నాం, మాకు రాజ్యాధికారంలో భాగం కావాలా అని చెప్పి అడుగుతున్నాం. మా హక్కులు మాకు కావాలంటే మిమ్మల్ని వచ్చి బతిలాడాలనా? మా హక్కులు మేము కావాలంటే చట్టసభల్లో మాకంటూ ఉంటే ఆ ప్రాతిపదికన మేము ఏం కావాలో మేము చట్టసభల్లో డిమాండ్ చేయగలుగుతాం. కాబట్టి చట్టసభల్లో బీసీల ప్రాతినిధ్యం ఎక్కువ ఉండాలని చెప్పి కోరుకుంటున్నాం. కాబట్టి దయచేసి పార్టీలు అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాం, ఎటువంటి పరిస్థితుల్లో బీసీలకి మీరు ప్రాతినిధ్యం ఇవ్వాల్సిందే. మీరేదో నా బీసీ, నా ఎస్సీ, నా ఎస్టీ అంటే కాదు. మీరు ఎటువంటి పరిస్థితుల్లో ఈరోజు మేము ఒకటే చెప్తున్నాం, ఎస్సీ ఎస్టీలకు కూడా రిజర్వేషన్ గారికి ఆ సీట్లు కానీ లేకపోతే అది కూడా మీరు ఇచ్చే పరిస్థితుల్లో లేరు కదా. కాబట్టి దయచేసి అర్థం చేసుకోవాలి, మీరు ఎటువంటి పరిస్థితుల్లో బీసీలకి ఈరోజు రాజకీయ ప్రాధాన్యత కల్పించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం.
నెల్లూరు జిల్లా పరంగా చూసుకుంటే నెల్లూరు జిల్లా ఉమ్మడి నెల్లూరు జిల్లాలోని పది నియోజకవర్గాల్లో ఏకైక సీటు టౌన్ సీటు అనిల్ కుమార్ యాదవ్ మా మినిస్టర్గా ఎమ్మెల్యేగా పనిచేస్తారు. ఇప్పుడు ఆ ఒక్క సీటును కూడా మార్చేశారు. దీనిపైన మీరు ఏమైనా స్పందిస్తారా?
అంటే ఇక్కడ అనిల్ కుమార్ యాదవ్ ఏదైతే తెలిపాడో, ఇక్కడ రెడ్డి సామాజిక వర్గం అనేది ఏదైతే ఉందో బలమైన రెడ్డి సామాజిక వర్గం ఈరోజు బీసీలని తరిమివేయబడే పరిస్థితి వచ్చిందని చెప్పి అనిల్ కుమార్ యాదవ్ని వెళ్ళిపోయిన సందర్భంలో మేము అనుకోవాలని అడుగుతున్నాం. కానీ అనిల్ కుమార్ యాదవ్ను ఉండిస్తారా ఉండిరా, అనిల్ కుమార్ యాదవ్ సీట్ ఇస్తారా ఇవ్వరా మా సమస్య కాదు. మేము ఒకటే అడుగుతున్నాం, బీసీల పక్షాన మేము ఒకటి మాట్లాడుతున్నాం. మీరు ఎటువంటి పరిస్థితుల్లో ఈ జిల్లాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ, తెలుగుదేశం కానీ, లేదా jenasena కానీ, బీజేపీ కానీ ఎవరు కూడా బీసీలకి టికెట్లు ఇమ్మని అడుగుతా ఉన్నాం. బీసీ ఏ కులానికి ఇచ్చినా ఇంకో కులం సపోర్ట్ చేసేదానికి రెడీగా ఉన్నారు, మీరు బీసీలకి ఇవ్వమని చెప్పి అడుగుతున్నాం. ఎందుకు ఇవ్వడం లేదు మీరు? మీకు ఆర్థికంగా బీసీలకి వెసులుబాటు లేదని మీరు ఏమన్నా భావిస్తున్నట్లయితే మేము సిద్ధంగా ఉన్నాం, ఆర్థికంగా పెట్టుకునే మీరు ఇవ్వండి. మాకు జనబలం కూడా ఉంది, ధనబలంతో పాటు జనబలం ఉన్న వ్యక్తులు మేము అడుగుతున్నాం కదా, మీరు ఇవ్వండి. మీరు ఇవ్వకుండా నాటకాలు మాత్రం ఆడొద్దని చెప్తున్నాం.
రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి ఉన్న టైంలో కానీ, రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి ఉన్న టైంలో కానీ బీసీలకి ఏదైనా పార్టీ న్యాయం చేసిందంటే మేమే చేస్తున్నాం అని చెప్పి అటు jenasena, బీజేపీ, ఇటు వైసీపీ, tdp అంటున్నాయి. ఇది ఇది ఎంతవరకు నమ్మవచ్చు?
అంటే ఇక్కడ ఒక విషయం బ్రదర్, ఫస్ట్ నుంచి కానీ తీసుకున్నట్లయితే రెండు నిమిషాలు పంతొమ్మిది వందల ఎనభై రెండు తెలుగుదేశం పార్టీ పెట్టింది. ఎనభై రెండులో తెలుగుదేశం పార్టీ పెట్టకముందు, రామారావు గారు పెట్టకముందు ఆనాడు చట్టసభల్లో రెండు వందల తొంభై నాలుగు సీట్లు కానీ ఇరవై ముప్పై సీట్లు మాత్రం బీసీలు ప్రాతినిధ్యం వహిస్తుంటే, ఎనభై రెండులో రామారావు గారు వచ్చిన తర్వాత ఏదైతే మురళీధరన్ కమిషన్ అని చెప్పేసి మురళీధరరావు కమిషన్ వేసి బీసీల మీద మొత్తం మీద ఒక కమిషన్ వేసిన తర్వాత ఒక బిల్ పాస్ చేసి నలభై నాలుగు శాతం రిజర్వేషన్ తీసుకొచ్చింది రామారావు గారు తెలుగుదేశం ప్రభుత్వం. కాబట్టి ఆనాడు చట్టసభలో దాదాపు ఎనభై నుంచి తొంభై మంది ఎమ్మెల్యేలు ఉన్నారంటే తెలుగుదేశం ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం. కాబట్టి ఫస్ట్ నుంచి కూడా బీసీలు తెలుగుదేశం పార్టీతో ప్రయాణం చేసినట్టే కారణం ఎన్టీ రామారావు గారు ఆనాడు తీసుకున్న నిర్ణయం. కాబట్టి ఆనాడు ఏదైతే విపి సింగ్ గారు మండల కమిషన్ తీసుకొచ్చిన తర్వాత, ఏదైతే రామారావు గారు నలభై నాలుగు శాతం రిజర్వేషన్ తీసుకొచ్చిన తర్వాత అప్పుడు ఏదైతే బీసీ ఇది మన పరిమితి పరిమితికి మించిందని చెప్పి పరిమితికి లోబడి ఆనాడు ఇరవై ఏడు శాతం చేస్తే మండల కమిషన్ వచ్చిన తర్వాత మండల కమిషన్కి రామారావు గారు నేషనల్ ఫ్రంట్ చైర్మన్గా ఉన్నప్పుడు మద్దతు ప్రకటించిన తర్వాత ఈ రాష్ట్రంలో బీసీలకి ముప్పై మూడు శాతం రాజ్యాధికారం వచ్చింది. స్థానిక సంస్థలు ముప్పై మూడు శాతం మనకి, మహిళలకి యాభై శాతం తీసుకొచ్చిన ఏదైతే ఉందంటే తెలుగుదేశం పార్టీ తీసుకొచ్చింది, అందు తెలుగుదేశం పార్టీకి ఉన్నారు. మరి ఈనాడు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఏదైతే బీసీలు నా బీసీలు నా ఎస్సీలు నా ఎస్టీలు అంటున్నాడో, మరి గత ప్రభుత్వంలో ఉన్నటువంటి ఇరవై స్కీములు బీసీలకు సంబంధించి ఎందుకు ఎత్తేసావు?
మరి ఈ జిల్లాకి ఎత్తుకున్నట్లయితే దాదాపు ఆరు కోట్ల రూపాయలు బీసీ కార్పొరేషన్ ఫండ్ వచ్చారు ప్రతి సంవత్సరం ప్రభుత్వం దగ్గర నుంచి. మరి మీరు వచ్చిన తర్వాత ఒక్క రూపాయి కూడా ఎందుకు ఇవ్వలేకపోయారు? మరి ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనారిటీలు వీటన్నిటికి సంబంధించి నూట ఇరవై పథకాలు ఎందుకు ఎత్తేసావు? ఇది కాకుండా ఒక్క లక్ష పద్నాలుగు వేల కోట్ల రూపాయలు ఎందుకు సప్లా నిధులు దారులు మళ్ళించావు? అవన్నీ ఉన్నట్లేదు ఈరోజు బీసీ విద్యార్థులు చదువుకునే వాళ్ళు కదా. బడుగు బలహీన వర్గాల మీద నీకు అంత ప్రేమ ఉంటే బడుగు బలహీన వర్గాలు తినే ఏదైతే అన్న క్యాంటీన్లు ఉందో రాజన్న క్యాంటీన్ పెడితే నువ్వు పెట్టండొచ్చు కదా. ఒక పూట భోజనం పెట్టలేనివాడు బీసీలను ఏం ఉద్ధరిస్తాడని చెప్పేసి మేము ప్రశ్నిస్తా ఉన్నాం, అంతమించి ఏం లేదు.
అయితే మేమే బీసీలకు కానీ ఎస్సీలకు కానీ ఎస్టీలకు కానీ మైనార్టీలకు కానీ న్యాయం చేసామని చెప్పి జగన్మోహన్ రెడ్డి ఒక బస్సు యాత్ర కూడా పెట్టారు. సామాజిక సాధికారిక బస్సు యాత్రను ఒకటి పెట్టి జిల్లాలో ప్రతి నియోజకవర్గం కవర్ చేస్తూ నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు కూడా తిరుగుతూ ఉన్నారు. అంటే బీసీలకు మేమే న్యాయం చేసామని చెప్పి ఒక బస్సు యాత్ర కూడా పెట్టి తిరుగుతున్నారు. దీనిపైన ఏమంటారు?
మూడు వందల మంది పైచులకు ఈరోజు బీసీలు బీసీలని చంపవేయబడ్డ జగన్మోహన్ రెడ్డి గారు మరి మూడు వందల మందిని చంపేసి సాధారణ బస్సు యాత్ర ఏంది? ఒక పిల్లవాడు వాళ్ళ అక్కని వేడిపిస్తున్నాడని చెప్పేసి మాట్లాడితే గౌళ్ళ కులస్తుడిని అగ్రకులాల వాళ్ళు నిలవని పెట్రోల్ పోసి చంపేసి వాళ్ళు బెయిల్ మీద బయట తిరుగుతున్నారు. ఒక ఎస్సీ ఒక ఎస్సీ కుర్రాడిని డ్రైవర్ని చంపి డోర్ డెలివరీ చేస్తే వాడు మళ్ళీ బెయిల్ మీద తిరుగుతున్నాడు. నీకు అంత ప్రేమ ఉంటే కోడి కత్తి సీనిని ఎందుకు బయట తీసుకురాలేదు? వాడు ఎస్సీయే కదా, ఆరేళ్ళ నుంచి జైలు ఎందుకున్నాడు? నీకు అంత ప్రేమ ఉంటే వాడు బయటకు తీసుకురావచ్చు కదా. ఇవన్నీ ఉత్తమ మాటలు, ఏదో చెప్పేంతవరకే కళ్ళబుల్లి మాటలు. ఇవన్నీ పక్కన పెట్టండి బాస్. మీరేం చేస్తారు? రాజ్యాధికారం కావాలని కోరుకుంటే మీరేం చేస్తారు దాని గురించి మాట్లాడండి.
ఫైనల్గా ఏ పార్టీ అయినా కానీ బీసీలకు సరైన న్యాయం చేయలేదని మీరు అంటున్నారు. ఫ్యూచర్లో ఏమైనా ఇటు ఆందోళన కానీ ధర్నాలు కానీ చేయడం జరుగుతుందా, లేదా ఏదైనా పార్టీకి ఖచ్చితంగా మద్దతు ఇచ్చే అవకాశాలు ఉన్నాయా?
ఎటువంటి పరిస్థితులు ఎవరైతే ఎక్కువ సీట్లు బీసీలకు ఇస్తారో వాళ్ళకే మద్దతు ఇవ్వాలని చెప్పేసి మేమైతే అనుకుంటున్నాం. ఈ రోజు నుంచి రాష్ట్ర వ్యాప్తంగా మీరు చూడండి, ప్రతి జిల్లాల్లో కూడా ఈ విధంగా ప్రెస్ మీట్లు పెడతారు, రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ జరుగుతాయి, బీసీ కాలనీలో మీటింగ్లు కూడా జరుపుతాం. ఎవరైతే ఎక్కువ సీట్లు ఇస్తారో వాళ్ళకే మద్దతు, తక్కువ సీట్లు ఇచ్చిన వాళ్ళకి మద్దతు ఇచ్చే సమస్య లేదు. సంభాగం కావాలని కోరుకుంటున్నాం. కాబట్టి మీరు మాటలకు కాకుండా చేతల్లో చూపించాలని అన్ని పార్టీలు డిమాండ్ చేస్తున్నాం.
ఫైనల్గా అనిల్ కుమార్ యాదవ్ నరసరావుపేట ఎంపీగా వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ నిన్న పెట్టిన ఆత్మీయ సమావేశంలో నన్ను అణగదొక్కాలని చూశారని, నన్ను ఇక్కడ లేకుండా తరిమేయాలని చూశారని చెప్పి అన్నారు. వాళ్ళంతా సంతోషంగా ఉన్నారా అని చెప్పి ప్రశ్నిస్తూ ఈయన నెల్లూరు నుంచి నరసరావుపేట వెళ్ళిపోవడం జరిగింది. దీనిపైన మీరు ఏమని అంటారు?
అదే కదా వాస్తవం, ఇందాకనే చెప్పాను కదా, రెడ్ల అహంకార అహంకారానికి స్ఫూర్తి ఏంటంటే ఈనాడు రెడ్లు చేసిన ఘనకార్యం ఒక బీసీని తరిమివేయబడ్డారు. మేమేం చెప్తున్నాం ఇక్కడ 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 ఈ జిల్లా అనగానే రెడ్ల ఆధిపత్యం ఏంది అని అడుగుతున్నాం. కొరవాళ్ళు ఉండబడలేదా? కొరవాళ్ళు రాజకీయాలు చేయబడలేదా? కొరవాళ్ళు ఓట్లు వేయబడలేదా? కొరవాళ్ళు ఎవరు ఏం చేయకుండా మీరు ఒక్కరే ఊరేగతారా అని అడుగుతా ఉన్నాం. మేమందరం ఓట్లు వేయకపోతే మీరు ఎమ్మెల్యేలు అయిపోతారా?
మేమందరం వేస్తేనే అవుతారు కదా. ఉదాహరణకి అనిల్ చెప్పింది, అనిల్ చెప్పిన మాట నేను మాట్లాడుతున్నాను. అనిల్ని ఎవరో తొక్కివేయబడ్డారు. ఎవరు తొక్కివేయబడ్డారు? ఒక సామాజిక వర్గం కాదా? వాళ్ళు ఎట్ట గెలుస్తారో చూద్దాం. మేము అదే చెప్తా ఉన్నాం ఈరోజుకి కూడా. ఈరోజు ఒక్కడే చెప్తున్నాం, ఎటువంటి పరిస్థితుల్లో మైనారిటీకి ఇచ్చామని చెప్పి ప్రగల్భాలు వెలుకుంటున్న ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి హెచ్చరిక, ఈ ఖలీల్ అనే వ్యక్తి కూడా గెలవడని చెప్తా ఉన్నాం. ఎందుకంటే బీసీకి అన్యాయం చేశారు, ఎట్ట గెలుస్తాడు అతను రేపు? ఈ జిల్లా మొత్తం మీద యాదవ సామాజిక వర్గం, ఈరోజు బలమైన సామాజిక వర్గం, నీకు ఎన్ని కోట్లు వేయాలని అడుగుతా ఉన్నాం.
ఇది పరిస్థితి. ఏదేమైనా రాష్ట్రంలో బీసీ సామాజిక వర్గాన్ని అటు వైఎస్ఆర్ కానీ tdp కానీ ఇంకో పార్టీ కానీ తీవ్ర స్థాయిలో అణగదొక్కుతున్నాయని, ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అయితే మాటలతో చెప్పలేని విధంగా ఇటు బీసీ యాదవ సంఘాన్ని అణగదొక్కుతున్నారని చెప్పి ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. రాష్ట్రంలో ఏ పార్టీ కూడా మమ్మల్ని వాడుకుని వదిలేస్తున్నాయి కానీ మాకు సముచిత న్యాయస్థా న్యాయం చేయలేదని చెప్పి ఇటు సంపత్ కుమార్ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఫ్యూచర్లో కూడా మాకు వందకు వంద శాతం ఏ పార్టీ అయితే మాకు పూర్తి స్థాయిలో మద్దతు ప్రకటిస్తుందో వాళ్ళకే మేము సంపూర్ణ మద్దతు ఇస్తామన్నారు. అదేవిధంగా నెల్లూరు టౌన్ పరంగా చూసుకుంటే అనిల్ కుమార్ యాదవ్ అని ఒక ఒక కులం అంటే ఒక కులానికి చెందిన వ్యక్తులు అనదొక్కారని, ఏకైక సీట్ను కూడా తీసుకెళ్లిపోయారని, అలాంటి చోట ఇప్పుడు పోటీ చేసే వ్యక్తి ఎలా గెలుస్తారని చెప్పి, అలా గెలవాలంటే మా మద్దతు కావాలి, అలాంటి మమ్మల్ని దూరం చేసుకున్నారు కాబట్టి మేము ఎందుకు ఓట్లు వేయాలని చెప్పి ఇటు సంప సంపత్ కుమార్ ప్రశ్నిస్తున్నారు. ఏదేమైనా కానీ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అరాచక పాలన కొనసాగుతుందని చెప్పి ఇటు ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ కోసం చేస్తున్న ఈ సాధికారిక సామాజిక సాధికారిక బస్సు యాత్ర ఒక డూప్ అని, ఒక ఒక బూటకమని, ఇది ప్రజలు నమ్మరని చెప్పి ఇటు సంపత్ కుమార్ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఏదేమైనా ఫ్యూచర్లో మాకు పూర్తి స్థాయిలో మద్దతు ఇచ్చే పార్టీకే మేము పూర్తిగా మద్దతు ఇస్తామని, మమ్మల్ని అనదొక్కాలని చూసే పార్టీని కూకటి వేలుతో పిగిలిస్తామని చెప్పి యాదవ సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు సంపత్ కుమార్ మనతో ఇప్పటిదాకా మాట్లాడడం జరిగింది. కెమెరామెన్ సునీల్తో శ్రీనివాసరెడ్డి, స్టూడియో ఎన్, నెల్లూరు జిల్లా.